మన ఫ్యామిలీ అందరికీ హై అండి. పెళ్ళికి వెళ్ళటం కోసమని బస్సు ఎక్కాము. పెళ్ళికి వెళ్ళేది కొంచెం దగ్గరేనండి, దూరం ఏం కాదు. అందుకే బస్కే వెళ్తున్నాము. చాలామంది అడుగుతున్నారు ఫ్రీ బస్సే కదా అని. అవును, ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు తెలంగాణ ఎంతవరకు వెళ్ళినా కానీ ఫ్రీయే అండి. ఇక నాకు బస్సు అంటే ఇంతకుముందు అస్సలు పడేది కాదు, వాంతులు అయ్యాయి.
అందుకని
ఎక్కువ బస్ ప్రయాణాలు కూడా చేసేదాన్ని కాదండి. కానీ 5 సంవత్సరాల క్రితం నుంచి ఇట్లా బస్ ప్రయాణాలు చేస్తున్నా. ఎందుకంటే ఎందుకు వచ్చిందో కానీ ఐడియా తెలియదు. ఒక 5 రూపాయలు లేస్ ప్యాకెట్ తీసుకున్నాను అనుకోండి, హైదరాబాద్ వెళ్ళొస్తానమాట. అంటే అప్పుడప్పుడు లేస్ నోట్లో పెట్టుకుంటే ఆ వాంతు అన్న ఆలోచన రాకుండా ఉండేది. ఇక ఆ తర్వాత సంవత్సరం నుంచి అయితే యాలకు కానీ లవంగం కానీ నోట్లో పెట్టుకుంటే ఇక అసలు ఆ ఆలోచన అన్నదే రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం బస్ ప్రయాణాలు బాగానే చేస్తున్నాను.
ఇక వరి పొలాలు చూడండి, నిన్న మొన్న కురిసిన వానకి గాలికి కూడా వరంతా కూడా పడిపోయింది. ఆ వరి మిషన్ ద్వారా కొయ్యాలన్నా కానీ నానా ఇబ్బందిగా ఉంటుంది.
ఇకపోతే పెళ్ళికి అక్క కూడా వస్తుందండి. మేము బంజర్ నుంచి కల్లూరు వచ్చేసరికి అక్క కప్పలబంద నుంచి కల్లూరు వచ్చింది. మేము వెళ్ళే బస్సులోనే అక్క కూడా ఎక్కింది. మేము వెళ్తున్న పెళ్ళికి చాలా ప్రత్యేకత అండి. నేను పుట్టి బుద్ధెరిగాక మొదటిసారి ఈ పెళ్ళి చూస్తున్నాను. ఆ ప్రత్యేకత ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.